ఆవకాయ పచ్చడి అదిరిపోయి రుచి రావాలంటే ఏ మామిడికాయలు కొనుక్కోవాలో, ఏ కారం కలుపుకోవాలో, ఏ ఆవుపిండి ఎత్తే రుచి వస్తుందో, రుచిని తెప్పించే ఉప్పు ఏ ఉప్పు బాగుంటుందో, ఏదేది ఎంతంత ఎత్తే రుచి బాగుంటుందో ఈ వీడియో చూసి మీ ఇంట్లో మీరు కూడా ఆవకాయ పచ్చడి ఈజీగా పెట్టేసుకోవచ్చు.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటాము.
కొలతలతో కొంచాల లెక్కన, కేజీలో బరువు లెక్కన ఆవకాయ పచ్చడి పెట్టాలనుకుంటే మాత్రం ఈ వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. ఈజీగా పెట్టేసుకోవచ్చు మీరు ఆవకాయ పచ్చడి ఇంట్లోనే.
శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జ్యోతిషాలయం ప్రఖ్యాత జాతక మరియు హస్తరేఖ ప్రావీణ్యులు జ్యోతిషరత్నం దైవజ్ఞ పండిట్ బి రమేష్ శాస్త్రి గారు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఉపాసకులు. వీరు జాతక కుండలి, హస్తరేఖలు, ఫోటో చూసి మీ భవిష్యత్తును శాస్త్రోక్తముగా ఫోన్ ద్వారా తెలుపగలరు. మీ సమస్యలైన ఉన్నత విద్య, పరీక్ష, ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో లాభ నష్టాలు, కుటుంబ సమస్యలు, కోర్టు కేసు వ్యవహారాలు, ఆరోగ్య సమస్యలు, వివాహం, సంతానం, ప్రేమ వివాహం, ఇంట్లో అశాంతి, ఆర్థిక ఇబ్బందులు, మానసిక అశాంతి మరియు స్త్రీ పురుషుల ఏ విధమైన సమస్యలున్నా శ్రీ గురు రాఘవేంద్ర స్వామి పూజలు చేసి 9 రోజుల్లో మీకు పరిష్కారం చూపెదరు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి పండిట్ రమేష్ శాస్త్రి గారిని సంప్రదించండి. వెంటనే సంప్రదించండి. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. మొబైల్ సంఖ్య 8095085246.
చాలా మంది కామెంట్లు అడిగారట కదమ్మా, మా ఇంట్లో మేము పచ్చడి పెట్టుకోవాలనుకుంటున్నాము, కొలతలతో ఎలా పెట్టాలో, పూనకంతో ఎలా పెట్టాలో చేసి చూపించమని అడిగారట కదమ్మా. అందుకనే మరి మీకోసం మార్కెట్కి వెళ్ళి 10 కాయలు తెచ్చాను. కొలతలతో ఎలా పెట్టాలో, మరి తోనకంతో ఎలా పెట్టాలో చేసి చూపిస్తాను. మరి వీడియో వదలకుండా చూడండి. మీరు నేను పెట్టినట్టు కూడా మీరు పెట్టుకుంటే నా చేసే రుచి ఎంత అలాగుందో మీరు పెట్టుకున్న తర్వాత పచ్చడి అంత రుచిగా ఉంటుంది అనమాట. ఇకమ్మా 2 కేజీల కాయలు ఇయ్యి. 2 కేజీల కాయలు ఎన్ని వచ్చాయి? ఇగో 9 కాయలు వచ్చాయి. కాయ కోసేటప్పుడు జీడంతా కాయకంతా అంటుకుపోద్దమ్మా. అందుకు కాబట్టి మనం కాయ శుభ్రంగా కడుక్కోవాలి. తెచ్చిన కాయలు ఒక అరగంట సేపు నీటిలో పెట్టి వదిలేయండి. జీడి కాయకు అంటుకుని ఎండిపోద్ది కదమ్మా. ఇదిగో చూడండి ఎలాగుందో. అరగంట సేపు నీటిలో వేసి నానబెట్టుకుంటే జీడి ఈజీగా వచ్చేస్తుంది. చూసారమ్మా కాయకు నల్లగా ఎలా అంటుకుందో. ఇలాగ మనం కొత్త పీస్ ఇచ్చుకుని తోమితే పోద్ది అనమాట. ఇలాగా చూసారమ్మా, ఇగో ఎలా వచ్చేసిందో. ఇలా కొత్త పీస్ ఇచ్చుకుని మనం ఇలా తోముకుంటే జీడంతా పోద్ది అనమాట. కాయలు మనం ఎంత శుభ్రం చేసుకుంటే పచ్చడి అయితే అన్నాళ్ళు నిలవ ఉంటుందమ్మా.
కాయలు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక పొడిగొట్టు ఇచ్చుకుని శుభ్రంగా తుడిసేసి కాటన్ గుడ్డ మీద పొడిగుడ్డ మీద ఆరబెట్టుకోండి. కాయలకి మాత్రం ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవాలంటే పచ్చడి మీరు పెద్ద ముక్కలు కొట్టుకోండి అమ్మా. 2-3 నెలలకే తినేస్తామంటే చిన్న ముక్కలు కొట్టుకోండి. చిన్న ముక్కలు కొట్టుకుంటే పులుపు మాత్రం త్వరగా దిగిపోద్ది అనమాట. ముక్కలు కొట్టిన తర్వాత మనం శుభ్రంగా జీడి తీసుకున్న తర్వాత పొర కూడా ఉంటుంది. ఆ పొర తీయడం చూపిస్తాను చూడండి. మనం జీడి తీసిన తర్వాత ఈ పొర తీసుకుంటాం కదా, ఇక చూడండి సన్నంగా పేపర్లా ఉంటుంది పలసగానే. కంపల్సరీ ఈ పొర తీసుకోవాలన్నమాట ముక్కకి. ఈ పొర తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ ముక్క మనం శుభ్రంగా ఇలా తుడిచేసుకోవాలన్నమాట. పెచ్చుకి నలుపు కానీ ఏమి లేకుండా ఇలా తుడిచేసుకోవాలి. తోనకం లెక్కలు అయితే ఇప్పుడు 2 కేజీలు కాయలమ్మ. ఇప్పుడు మనం కొలుసుకుంటాం కదా, ఈ కొలతల్లో ఎంత వస్తుందో చూద్దాం. తవ్వ ఇది, ఇందులోకి ఎన్ని ఆడతాయో కొలతల లెక్కలు కూడా చూద్దాం. నేనైతే అమ్మ కొంచెంతో కొలుసుకుని కొంచాల లెక్కలతో పెట్టుకుంటాను అనమాట. మరి కొంచెం ముక్కలు అవ్వవు కదా, అందు గురించి తవ్వతో కొలుసుకుంటున్నాను అనమాట. ఇదిగో తవుడు ఇలాగా. కారం ఆవకాయ పచ్చడి పెట్టుకునేటప్పుడు ఎలాంటి మామిడికాయలు తీసుకోవాలంటే కాయ పుల్లగా ఉండి కాయ ముద్రకాయ గట్టిగా టెంక కట్టిందే పీస్తూ ఉన్నదే పనిచేస్తుంది అనమాట మన కారం ఆవకాయకి. మేము అందరూ కూడా మా ప్రాంతంలోని అందరూ ఆవకాయకి అయితే కొత్తపిల్లి కొబ్బరే పెడతామన్నమాట. మనం పచ్చడి పెట్టుకున్నాకైతే అమ్మ ఈ నెల పనిచేస్తుంది. చినుకు అడుతుందంటే మనం పచ్చడి పెట్టుకున్నాకైతే పని చెయ్యు కాయలు. చినుకు పడ్డ తర్వాత కాయలు పని చెయ్యు, పచ్చడి పెట్టుకున్నా పచ్చడి పని చేయదు. కాయలు అయితే 2 కేజీలు కాయలమ్మా. ఆ కాయలు ముక్కలు కొట్టించిన తర్వాత 5 తవలు ముక్కలు వచ్చాయి. బరువు ప్రకారంగా అయితే పావు కేజీ ఆవపిండి, నేను కొలతలతో లెక్క అయితే తవుడు అనమాట. 5 తవల ముక్కలకే తవ్వ ఆవపిండి అనమాట. కారం అమ్మ మన కొలతల లెక్కనైతే తవ్వన్నర కారం అనమాట. అంటే 3 సార్లు కారం. మనం తూనకం లెక్కనైతే 375 గ్రాములు కారం అనమాట తూనకం లెక్కనైతేని. అలాగే మన కొలతల లెక్కనైతే 3 సార్లు కారం అనమాట.
తవుడు వేసాను కదమ్మా, ముందు ఇది సోళ్ళు అంటే 3 సోళ్ళు అనమాట. తవుడు సోళ్ళు తవ్వన్నర కారం వేసాను. ఇప్పుడు మన ఆవపిండి ఏం చేయాలంటే ఆవాలు శుభ్రంగా ఎండలో పెట్టుకుని మిక్సీ ఆడుకుని పొడు వేసుకోవాలన్నమాట. మన కిరాణా కొట్ల కాడ ఆవకాయ పెట్టుకోనాకి ఆవపిండికి కావాలి బాబు అంటే పెద్ద ఆవాలు ఇస్తారనమాట. అవి తెచ్చుకుని మనం ఆ ఆవాలు ఎండలో పెట్టుకుని మిక్సీలో ఆడుకోవాలి. మిక్సీలో ఆడుకున్న తర్వాత ఏం చేయాలా, జల్లెడతో జల్లించుకోవాలన్నమాట. ఏంటంటే మన ఆవాల మీద తొక్క పైకి వచ్చేస్తుంది, పిండి కింద దిగుతుంది అనమాట. మొరుంగా మాత్రం ఉండాలన్నమాట, బరక బరకగానే, మెత్తగా ఆడేసుకోకండి. మన ఆవపిండి ఎప్పుడూ కూడా మన ఆవకాయ పచ్చడి పెట్టుకోవడానికి మొరుంగా బరక బరకగా ఉండాలన్నమాట. ఉప్పు మీరు ఆవకాయ పచ్చడి కలుపుకునేటప్పుడు కళ్ళుప్పు మంచి ఉప్పు తీసుకోండి. ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టుకున్న తర్వాత సంతకాల మీద అన్న నూరుకోవచ్చు, లేదా మిక్సీలో ఆడుకోవచ్చు అనమాట. అలాగే నేను ఎండలో పెట్టి ఇదిగో మిక్సీలో ఆడి తెచ్చుకున్నాను. 400 గ్రాములు ఉప్పు అనమాట. ఇది తవ్వల్లో కొలితే తవ్వ కొంచెం తక్కువ, తోనకోలో కొలితే 400 గ్రాములు అనమాట. 100 గ్రాములు ఎల్లుల్లిపాయలు తీసుకుని శుభ్రంగా ఇలాగ తొక్కలు తీసుకుని ఇలా గుడ్లా ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఏడుశనగ పిక్కల నూనె వేసుకుంటున్నాను. కేజీకి 100 గ్రాములు తక్కువ అనమాట. ఇలాగైతే లీటరు. కొంతమంది మన ఏడుశనగ నూనె వేసుకుంటారు, కొంతమంది ఏమో పప్పు నూనె వేసుకుంటారు. ఏంటి పప్పు నూనె కొంచెం ముక్క మెత్తబడుతుంది, అందు గురించి చాలామంది ఎక్కువైతే ఏడుశెల నూనె వేసుకుంటారు. ఆవకాయ పచ్చడికి అయితే ఏడుశెల నూనె కానీ పప్పు నూనె కానీ ఏదో ఒకటి వేసుకోవాలి, అంతేగాని మామూలు నూనె అంటూ వేసుకోకూడదు ఆవకాయ పచ్చడి. 2 చెంచాలు మెంతులు వేస్తున్నాను. లీటర్ నూనె అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. ఈ కారం గురించి అయితే ఒక మంచి మాట చెప్తాను, ఆలకించండి. మార్కెట్లో మన ఆవకాయ పెట్టుకోవడానికి అయితే మిరపకాయలు దొరుకుతాయి. ఆ మిరపకాయలు తెచ్చుకుని మనం గంట 2 గంటలు ఎండలో పెట్టుకుని మనం మిక్సీలో ఆడుకుంటే మొరుమొరుం కానీ మన ఆవకాయ పచ్చడికి బాగుంటుంది అనమాట. ఇలాగ మనం మిరపకాయలు తెచ్చుకుని ఎండలో పెట్టుకుని మిక్సీలో ఆడుకుని పచ్చడి పెట్టుకుంటే మనం ఏ కల్తీ లేకుండా పచ్చడి బాగుంటుంది అనమాట. ఇంకా కంపెనీ నుంచి వచ్చి ప్యాకెట్లు అంటారా, ఎలాగన్నా రంగు కలుపుతారు అందులో. పచ్చడి సోనాకు ఎర్రగా ఉండాలా, సోనాకు ఎర్రగా ఉండాలనుకుంటున్నారు అందరూనే. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఆ రంగే కలుపుతున్నారు ఆ ప్యాకెట్లలోని. మీకు కూడా ఎర్రగా ఉంటున్నాయి కదా అయ్యే నచ్చుతున్నాయి అనమాట. ఇలాగా మనం ఆ రంగులు కలిపిని గటా వేసుకుని కలుపుకోకూడదాం పచ్చళ్ళు గటా అని రకరకాల జబ్బులు వచ్చేస్తున్నాయి. ఈసారి కలిపేసాం కదమ్మా అన్నీని, ఇప్పుడు జాడీలు వేసేస్తున్నాను అనమాట.
జాడీలో వేసుకున్న తర్వాత ఇలా తెల్లటి గుడ్డ చూసుకుని ఇలాగా మూత కట్టేయండి. మూత కట్టేసి 3 రోజులు పక్కన పెట్టేయండి. చీపురు గట్ట కానీ కాలు కానీ ఏమీ తగలకుండా పక్కన పెట్టేయండి. 3 రోజులు పోయిన తర్వాత చూద్దాం మళ్ళీని. 3 రోజులు పోయిన తర్వాత మన ఆవకాయ పచ్చడి ఎలాగున్నదని తీసి అప్పుడు మీకు చూపిస్తాను, అదో వీడియో తీసి చూపిస్తాను. కలిపిన పళ్ళెంలోని ఈ వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందమ్మా. మరి ఇదిగో చూడండి ఎంత రుచిగా ఉంటుంది అనుకుంటున్నారు ఈ కొత్త ఆవకాయ. కొత్త ఆవకాయ పచ్చడి అయితే మూటలో కలిపేసాను. మీరు కూడా చూడండి మరి రుచి ఎలాగుందో చూడాలి కదా కొత్త ఆవకాయ పచ్చడి. మీకు చూసి మీకు ఇది ఇప్పుడు నేను చూడాలన్నమాట ఎలాగున్నది. ఎలాగుంటుంది మనం కలపడం బాగోపోవడమునా. అమ్మ బాబాయ్, పచ్చడి మన కొత్త ఆవకాయ పచ్చడి ఎంత రుచిగా ఉందంటే ఇంక నేను చెప్పలేను, అంత రుచిగా ఉందన్నమాట. ఈ ఓట్లోని ఏడన్నం కలిపితే చాలా రుచిగా ఉంది. బుజ్జి రా రా, ఇగో నువ్వు ముద్ద తిను. మీ ఆయన ముద్ద, నువ్వు ముద్ద, నీకో ముద్ద నాకో ముద్ద.
ఆవకాయ పచ్చడి.
కెమెరాను పట్టుకో, మీ ఆయన వస్తాడు ఇవ్వాలి.
ఎలా ఉందా?
ఇంకో ముద్ద పెట్టుకో మరి అతని. ఇదిగో
సూపర్, చాలా బాగుంది.
ఇది మా సబ్స్క్రైబర్లు అందరికీ నా ముద్ద ముందు కొంటాను. ఎలా ఉన్నది తీసాను అనమాట, అలా చూపించాను. తర్వాత మనకి
సూపర్.
రా నువ్వు రా. ఇప్పుడు మా అత్తగారికి కోళ్ళకి ఎలాగానో నప్పుద్ది. ఇప్పుడు మా అబ్బాయిని నప్పించాలన్నమాట. ముద్ద తిని ఏం పేర్లు పెడతాడో చూడండి. మీకు చూపి మీకు ఎట్టాను, మీరు బాగానే ఉందన్నారు, నేను తిన్నాను బాగానే ఉందన్న, మా కోళ్ళ తిన్నది బాగానే ఉందంది. అందరికీ బాగానే ఉంటుంది, అసలైన వాడు తినాలి కదా. ఏం పేర్లు పెడతాడో మరి. కెమెరామెన్ గారు ఏం పేర్లు పెడతారో ఆలకించండి.
బా.
ఏం బాబు ఎలాగుంది ఆవకాయ పచ్చడి? బాగోపోవడానికి మన సొంతంగా ఇలా పెట్టుకుంటే పచ్చళ్ళు మరి పెట్టి పంపుతున్నాను.
పల్లెల్లో ఉందంతా నువ్వే తినేస్తావా ఏంటి?
ఏంటంటే ఆవకాయ తిన్నా రెండు రకాలు ఎండమ్మ ఎరకేస్తుంది, తినాలంటే భయం వేస్తుంది, కానీ రుచి చూస్తేనేమో ఆగుతలేదు.
భయం అది.
తినాలా తినా కంచం అంతా ఖాళీ చేయాలనిపిస్తుంది అన్నమాట.
ముద్దపప్పు వండుకుని ఆవకాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసి తినాలి, దానికి కాంబినేషన్ ఉంటుంది మరి కొత్త ఆవకాయ పచ్చడిలోని. వేడి వేడి అన్నం ముద్దపప్పు ఆవకాయ పచ్చడి నెయ్యి వేసి తింటే మేము పంపిన పచ్చడి మాత్రం, పెట్టి పంపిన పచ్చడి మాత్రం మీరు అలా చేయండి. 3 రోజుల తర్వాత తీసుకుని ఇలాగ పళ్ళెంలో వేసుకుని ఒక గంట ఎండలో పెట్టుకోండి. ఒక గంట ఎండలో పెట్టుకున్న తర్వాత ఉప్పులు కారాలు మనకు అన్నీ సరిపోయే లేదో చూసుకోండి. అన్నీ సరిపోతే అలా వదిలేసుకుని గంట తర్వాత జాడీలోకి ఎత్తేసుకోండి. ఉప్పులు కారాలు సరిపోతే కలుపుకుని అప్పుడు మళ్ళీ జాడీలో పెట్టేసుకుని తెల్లటి గుడ్డ కట్టుకోండి. జాడీ మూత ఎట్టకుండా గుడ్డే కట్టుకుని పైన ఎక్కడన్నా పెట్టుకోండి, చీపురు గట్ట కానీ కాలు కానీ ఏమో తగలకుండా. ఉప్పు ఎక్కువ తక్కువ ఎలాగుందో చూసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, కొంతమంది ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అలాగే కారం కూడా కొంతమంది ఎక్కువ తిని ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందుకు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఎండలో పెట్టుకున్న తర్వాత మీరు ఉప్పు కారం ఇలాగే కొంచెం అన్నం కలుపుకుని చూసుకుని అప్పుడు వేసుకోండి అమ్మా, మీరు తినడాన్ని బట్టి వేసుకోండి అని చెప్తున్నాను అనమాట. పచ్చడి అయితే మరి మీరు పెట్టుకునేలా ఉంటే నేను చెప్పిన కొలతలతోటి తూనకాలతోటి పెట్టేసుకోండి. ఒకవేళ పెట్టుకోలేమమ్మా నువ్వే పంపించాను అన్నారనుకో, కింద నెంబర్ కనపడుతుంది చూడండి, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ ఇస్తే మేము ఆర్డర్ తీసుకుని ఈ పచ్చడి అయితే నీకు పంపిస్తాను అనమాట. మీకు ఈ ఆవకాయ పచ్చడి వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. బాయ్ బాయ్. ఆవకాయ పచ్చడితో బాయ్ బాయ్.